ఏపీలో వైసీపీ తరపున ముగ్గురు రాజ్యసభ అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. వైసీపీ అభ్యర్థులైన YV Subbareddy, Meda Raghunath Reddy, Golla Baburao assembly joint secretary Rajya Sabha ఎన్నికల రిటర్నింగ్ అధికారికి తమ నామినేషన్ పత్రాలను సమర్పించారు. అంతకుముందు తాడేపల్లిలోని క్యాంప్ ఆఫీసులో సీఎం వైఎస్ జగన్ను కలిశారు. రాజ్యసభ అభ్యర్థులకు సీఎం జగన్ బీఫామ్ అందజేశారు. బీఫామ్లు అందుకున్న తర్వాత ముగ్గురు రాజ్యసభ అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా CM Jagan SC, ST, BC వర్గాల వారికి అవకాశం కల్పిస్తున్నారన్నారు వైవి సుబ్బారెడ్డి. రాజ్యసభ ఎంపీలుగా విజయం సాధిస్తామన్నారు. రాబోయే ఎన్నికల్లో కూడా వైసీపీ విజయం సాధిస్తుందన్నారు వైవి సుబ్బారెడ్డి. సంక్షేమ పథకాలకు జగన్ పెద్దపీట వేశారన్నారు.
బీసీలకి, దళితులకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా గతంలో జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో ఒక మత్స్యకారుని పార్లమెంటు మెట్లెక్కించిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక శెట్టిబలిజ నాయకుడిని పార్లమెంటు మెట్లెక్కించిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఒక దళిత నాయకుడిని, దళిత శాసనసభ్యుడిని, పార్టీకి ఫస్ట్ నుంచి అండగా నిలబడిన ఒక దళిత నాయకుడిని గొల్ల బాబురావు గారిని పార్లమెంటు మెట్లు ఎక్కించబోతున్న ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో. తప్పకుండా ఏ విధంగా అయితే బీసీలకి, దళితులకి, మైనార్టీలకి, గిరిజనులకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ పదవుల్లోనే కాదు అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాల్లో కూడా ప్రాధాన్యత అత్యధిక శాతం మేలు చేసే విధంగా చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు తప్పకుండా రాబోయే ఎలక్షన్స్లో, ఈ రాజ్యసభ ఎలక్షన్స్లో ముగ్గురు అభ్యర్థులను కూడా మా నాయకుడి గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చిన అవకాశం మీద తప్పకుండా విజయం సాధిస్తాము.